Sanatanam ఇది భారత ధాత్రియే rushipeetham. Sanatanam ఇది భారత ధాత్రియే rushipeetham. ఆది మహర్షి పరమేశ్వరుడే అధిపతిగా గల అమృతధామం rushipeetham, rushipeetham.
Ambika విహరతు హృదయాంబరే. లలితాంబికా విహరతు హృదయాంబరే.
విశేషించి శరత్కాలే మహాపూజా కర్తవ్యా మమ సర్వదా, శరత్కాలమునందు నా ఆరాధన చెయ్యు. అది ఎలాగా? నవరాత్ర విధానంతో భక్తిభావయుతేనచ అంటూ అమ్మవారు తనకిష్టమైన మాసములేంటో చెప్తున్నది. చైత్రే అశ్వినే తథా ఆషాఢే మాఘే కార్యో మహోత్సవ. మహోత్సవంగా నన్ను ఆరాధించవలసినటువంటిది నాలుగు నెలల్లోనూ. ఒకటి చైత్రమాసము, దీన్నే మనం వసంత నవరాత్రులు అంటాం. అశ్వినే, ఇది శరన్నవరాత్రులు. ఇవి కాక మరో రెండు చెప్తున్నది అమ్మ నవరాత్రులు, ఆషాఢము, మాఘము. శ్రీ విద్యా సంప్రదాయంలో ఆషాఢంలో వచ్చేటువంటి పాడ్యము నుంచి వరుసగా తొమ్మిది రోజులు వారాహి నవరాత్రులు అని చెప్పబడతాయి. మాఘమాసంలో పాడ్యము నుంచి శ్యామలా నవరాత్రులు అని చెప్పబడతాయి. కానీ ఇక్కడ శ్రీ విద్య పేరు చెప్పలేదు, కానీ అమ్మవారు ఈ నాలుగు నవరాత్రులను చెప్తున్నది. ఈ నాలుగు మాసములు అమ్మవారి ఆరాధనకి విశేషమైనవి అని చెప్తున్నారు. ఆ నాలుగింటిలో కూడా నవరాత్రే మహారాజా పూజాకార్య విశేషత, నవరాత్రి పూజలు చెయ్యు. పైగా కృష్ణపక్ష చతుర్దశి నాకు అత్యంత ప్రీతిపాత్రమైనది మళ్ళీ చెప్తున్నది. కృష్ణపక్షే చతుర్దశ్యాం మమ భక్తి సమన్వితై కర్తవ్యాన్ నృపశార్దూల తథా అష్టమ్యాం సదా బుధై. ఈ కృష్ణపక్ష చతుర్దశి అష్టమి మళ్ళీ వీటిని నొక్కి వివరించింది. అంటే అష్టమి రెండు పక్షముల్లో శ్రేష్టం, కానీ కృష్ణపక్షంలో అష్టమికి మరింత ప్రసిద్ధి, చతుర్దశికి కూడా మరింత ప్రసిద్ధి అని వివరిస్తున్నది. పైగా దాని ఫలమేమిటి ఇత్యాదులను అడిగితే శృణురాజ ప్రవక్ష్యామి నవరాత్ర వ్రతం శుభం శరత్కాలే విశేషేణ కర్తవ్యం విధిపూర్వకం. ఇది శరత్కాలంలో చేయాలి. అదేవిధంగా వసంతేచ ప్రకర్తవ్యం తథైవ ప్రేమపూర్వకం. ఈ రెండు రాత్ర పూజలు కూడా చేయాలి. పైగా ఈ రెండు ఋతువులకి మరొకటి పేరున్నది, ద్వావృతు యమదంష్ట్రాక్షౌ. వీటికి యమదంష్ట్రికలు అని పేరు అన్నాడు ఇక్కడ. ఎందుకంటే ఈ ఋతువులలో చిత్రం ఏంటంటే ప్రాణులకు చాలా సంకట పరిస్థితులు ఏర్పడతాయి రెండు ఋతువుల్లో, అందుకే వీడు యమదంష్టికలు. ఇక్కడ రోగభయం, మృత్యుభయం ఈ ఋతువుల్లో వాతావరణ మార్పుల వల్ల ఎక్కువ కలుగుతాయి. అందుకే ఈ ఋతువుల్లో ఆరాధన చేయగలిగితే ఆ సంవత్సరం అంతా వాడి క్షేమంగా ఉండడమే కాకుండా పైగా కొద్దిపాటి మంది ఈ ఆరాధన చేస్తే అది ఆ ఊరికి, నగరానికి, దేశానికి కూడా క్షేమం. అది తెలుసుకోవాల్సింది. అందుకు అప్పుడు వచ్చినటువంటి వాతావరణ పరిస్థితుల వల్ల ఎటువంటి ప్రమాదములు కలగకుండా ఉండేందుకు గాను ఈ రెండు మాసములు ఆరాధన చేయాలి. మరొక విశేషం ఏంటంటే ఈ రెండు మాసములు కూడా సంవత్సరానికి ఆరంభాలేట.
రెండు ఆరంభాలు ఎక్కడుంటాయి? కానీ రెండు ఆరంభాలే. ఎందుకంటే అశ్విని నక్షత్రంతో కూడినటువంటి మాసం కదా ఆశ్వయుజం. అశ్విని నక్షత్రంలో పూర్ణిమ వస్తే ఆశ్వయుజం. అశ్విని నక్షత్రం నక్షత్రాల్లో మొదటిది. అందుకు మొట్టమొదటి నక్షత్రాలతో లెక్క కడితే నక్షత్రరీత్యా ఇది ప్రథమ సంవత్సరం. అందుకే వేదం కూడా సంవత్సరాలు లెక్క కట్టేటప్పుడు షరత్తులతో కట్టింది. పశ్యేమ శరదశతం, జీవేమ శరదశతం, నందామ శరదశతం అని నూరు షరత్తులు అన్నది. అంటే నూరు వసంతాలు అనలే, నూరు షరత్తులు అంది వేదం. అంటే షరత్తుతో కూడా సంవత్సర గణన చేయడం అనేటువంటిది మనకు కనబడుతున్నది. అంతేకాదు, వేదమునందు శరత్కాలంలో చేయవలసిన యజ్ఞములు చెప్పారు. ఆశ్వయుజ మాసం నవరాత్రుల యజ్ఞములు, ఆ యజ్ఞములే మనకి నవరాత్ర పూజా విధానంగా కూడా పురాణముల యందు వచ్చినది. కనుక యజ్ఞయాగాల్లో చెప్పబడే వైదిక విధానాలే తర్వాత పురాణాల్లో పూజా విధానాలుగా వచ్చే, రెండింటికి ఏం భేదం లేదు. అయితే అవి చాలా క్లిష్టము, ఇవి వాటికంటే సులభం. ఇవి సులభం నేను అనలేదు. కొందరికి పాప నవరాత్రి పూజలు వస్తే ముందే అమ్మో పూజలన్నీ చేయాలని భయపడిపోయే వాళ్ళు ఉంటారు. కానీ అందుకే ప్రేమపూర్వకం పూజ ఎప్పుడు ప్రేమగానే చేయాలండి. అంటే తప్పనిసరిగా చేయాల్సి వచ్చింది అని చేయకూడదు. ఇంటికి వచ్చిన వ్యక్తికి భోజనం కూడా పెట్టాల్సి వచ్చిందని పెడితేనే వాడికి నచ్చదు. అలాగే అమ్మవారికి కూడా ప్రేమగా ప్రీతిగా చేయాలి ఈ నవరాత్రులు, అది వివరిస్తున్నారు. కనుక శరత్కాలం ఎందుకు చేస్తున్నామని తెలిసింది కదా. అలాగే వసంత ఋతువు, ఋతువుల ప్రకారంగా మనం పరిశీలిస్తే సంవత్సరంకి ఆరంభం వసంతం కదా. ఎందుకు ఇది ఆరంభం అంటే ప్రకృతిలో ఆరంభం కనబడుతుంది. వసంతంలోనే చిగురింత, చిగురింతతో మొదలై రాలిపోవడంతో పూర్తయిపోవడం ఋతుచక్రాన్ని ఒక సంవత్సరంగా లెక్క కట్టిన భారతీయ మహర్షుల ఔచిత్యానికి నమస్కారం చేసుకున్నాం. అంతేగాని ఏదో సంవత్సరం మారిందని అర్ధరాత్రి అంకమ్మ శివాల్లా లేచిపోయి తినరానివి తిని తాగరానివి తాగి కొత్త సంవత్సరం కొత్త సంవత్సరం తిరుగుతున్న వెర్రి వికారాల వాళ్ళకి తెలుసుకోవాలి. ఇక్కడ ప్రధానంగా ప్రకృతిలో మార్పు కనబడుతుంది, వసంత ఋతువు అని కనబడుతుంది. అక్కడ వసంతంలో చిగురింత ప్రారంభం కనబడుతుంది, సంవత్సరానికి ఆరంభం కనబడుతుంది. మరొక విశేషం ఏంటంటే ఈ వసంత నవమికి శుద్ధ నవమికి చాలా ప్రత్యేకత ఉన్నది. ఎందుకంటే జగదంబ పార్వతీదేవిగా అవతరించింది ఆ రోజున, అది విశేషం. చైత్రమాసంలో శుద్ధ నవమి నాడు ఆ పార్వతీదేవి హిమవత్పర్వతరాజపుత్రికగా ఆవిర్భవించింది. అది శారీరకమైన ఉపాధి కాదు, అది దివ్యోపాధి. ఆ విధంగా వచ్చింది. సరిగ్గా అదేటటువంటి తిథిలోనే రామా శ్రీరామో లలితాంబిక అని రామచంద్రమూర్తి కూడా అదే విధంగా ఆవిర్భవించాడు కదా మనకి. అందుకే మనం ఏ పేరుతో చేస్తున్నప్పటికీ వేదం చెప్పినటువంటి ఆ పద్ధతులు ఎలా ఉన్నాయో చూడండి. పైగా అమ్మవారు ఆ నవమి ఎంచుకోవడంలో ఉన్న ఔచిత్యం కూడా మనం భావించుకోవాలి. అందుకే వసంత నవరాత్రులు శరన్నవరాత్రుల యొక్క ప్రత్యేకతని ఇక్కడ అమ్మ రెండిటిని ప్రస్తావిస్తూ చెప్తున్నటువంటి మాట ఇది. పైగా ఇది ఎలా చేయాలంటే చైత్రే అశ్వినే శుభే మాసే, చైత్రమాసంలోనూ ఆశ్వయుజ మాసంలో కూడా ఆ పాడ్యమి రావడానికి ముందు రోజు అమావాస్య నాడే అమావాస్యాంచ సంప్రాప్య సంభారం కల్పయేత్ శుభం, ముందు పూజా సామగ్రిని ఏర్పాటు చేసుకోవాలి. ఆ రోజున అమావాస్య నుంచే దీక్ష ప్రారంభించుకోవాలట. ఎలాగంటే హవిష్యం చాసనం కార్యం ఏకభుక్తంతు తద్దినే, హవిష్యునైనా భుజించాలి లేదా ఏకభుక్తమైనా చేయాలి అమావాస్య నాడు.
ఇంకా మరోరోజు పూజకై మండప నిర్మాణం అన్నీ ఏర్పాటు చేసుకోవాలి. ఇంకా మరోరోజు నది నదీ నదముల్లో కానీ, వాపీ కూప తటాకాల్లో కానీ, లేదా గృహమందు కానీ ప్రాతస్నానం చేసి విప్రుల్ని పిలిపించి దక్షిణలిచ్చి దేవీ భాగవతాది గ్రంథముల పారాయణలకే నియమించి, ఎందుకంటే అన్నీ ఒక్కడు చేయలేడు, అమ్మవారి ఆరాధన ఎన్నో విధాలుగా జరగాలి. అందుకు తాను యజమానిగా ఉంటూ విప్రుల్ని వరణం చేయాలి. తన ఎంత శక్తి కొలది ఎంతమంది విప్రుల్ని వరణం చేసి అమ్మవారి ఆరాధనకి నియోగించితే అంత శ్రేష్టం. హోమానికి, పూజకి, పారాయణలకి అలా నియోగించి తాను దీక్షితుడై అమ్మవారిని ప్రార్థించాలి. ఆ ప్రార్థన ఎలా చేయాలి అంటే నియమం ప్రథమం కృత్వా, నియమాలను ముందు తాను ఏర్పాటు చేసుకోవాలట. ఎందుకంటే అమ్మవారి ఆరాధనకి ఇవే నియమములను లేవు, ఒక్కొక్క చోట ఒక్కొక్క నియమాలు ఉంటాయి. అలాగే ఈరోజు ఈ నైవేద్యం, ఈరోజు ఈ వస్త్రం, ఈరోజు ఈ ఆభరణాలు అనేవి ఈ మధ్య కొత్త కొత్తగా వినబడుతున్నాయి. కానీ ఫలానా రోజు ఫలానా నైవేద్యం అనే విషయం ఎక్కడా లేదు. అలాగే ఫలానా రోజు ఫలానా అవతారం అని కూడా ఎక్కడా లేదు. ఒక్కొక్క ఆలయంలో ఒక్కొక్క రకంగా అవతారాలు వేస్తూ ఉంటారు. మొత్తానికి తొమ్మిది రోజులు అమ్మవారిని ఆరాధించాలనేది పద్ధతి. ఏ రూపము అన్ని రూపాలు అన్ని రోజులు, ఇది ప్రధానం. అయితే దుర్గాతత్వం యొక్క పరిపూర్ణత కోసం ఒక్కొక్క రోజు ఒక్కొక్క దుర్గా భావన చేయడం ఒక చోట కనబడుతున్నది, నవదుర్గా విధానం, అది సంప్రదాయమే. అలాగే శ్రీ విద్యా సంప్రదాయంలో ఒక విధంగా ఉంటుంది, ఒక్కొక్క చోట ఒక్కొక్క విధమైన సంప్రదాయంలో చేస్తారు. మొత్తానికి నవరాత్ర విధానము మనకు చెప్పబడుతున్నది. అయితే నియమం ముందే ఏర్పాటు చేసుకో. నియమములంటే ఏమిటో చెప్తున్నాడు. మూడు విధాలైన నియమాలు పెట్టుకోవాలట. ఉపవాసేన, నక్తేన, ఏకభుక్తేన. మూడు విధానముల్లో ఏదో ఒకటి తను సంకల్పించుకోవాలి. తన శరీరం ఎంత మేరకు సహకరిస్తుందో అంత మేరకు. అంతేగాని తాను తపస్సుకు యోగ్యం కాక చేసేవారినేమీ అనరాదు. తాను చెయ్యగలిగితే చెయ్యాలి, చెయ్యలేని వాళ్ళని హేళన చేయరాదు, చెయ్యలేని వాళ్ళు చెయ్యగలిగే వాళ్ళని చూసి హేళన చేయరాదు. ఇది తెలుసుకోవాల్సింది. ఎవరు శారీరక శక్తి బట్టి వాళ్ళు నిర్ణయించుకోవాలి. ఎందుకంటే పూజ చేసేటప్పుడు మనసు ఏకాగ్రంగా తృప్తిగా ఉండాలి అంటే శరీరం ఎలా ఉంటే ఉంటుందో అలా చూడాలి. అందుకే ఆహార నియమం అవసరం. మొత్తానికి ఆహార నియమం మూడు విధాలుగా ఏర్పాటు చేయాలి. ఉపవాసం, ఉపవాసం అనగానే మళ్ళీ తెలుసుకోవాలి ఏంటంటే పూర్తి ఆహార విసర్జన ఏనాడు ఉపవాసం కాదు. ప్రాతకాలం నుంచి తాను ఉండగలిగినంతసేపు ఉండి ఆ సాయంత్రానికి పూర్వమే ఏదో ఒకటి అల్పాహారం స్వీకరించడం అది ఉపవాసం అని చెప్పబడుతుంది. ఇది కాక నక్తంగా చేయడం. నక్తం అంటే సాయంత్రం వరకు ఉపవసించి సాయంత్రం వివిధ భక్ష్యభోజ్యములు వండి అమ్మవారికి నివేదించి దాన్ని స్వీకరిస్తే నక్తం. ఇక ఏకభుక్తం అంటే అమ్మవారికి నిధి నివేదించిన ఆహారాన్ని మధ్యాహ్నం పూట తిని రాత్రి అల్పాహారము స్వీకరించుట లేదా ఆహార విసర్జన చేయుట అనేటువంటి ఏకభుక్తము. ఈ మూడింటిలో ఏది చెయ్యగలడో దాన్ని నిర్ణయించుకుని కరిష్యామి వ్రతం మాతః, నీ వ్రతం చేస్తాను అని అమ్మవారికి ప్రార్థన చేసి సహాయం కురుమే దేవి, నేను చేశా నేను చూసా అనడం కాదు. కొందరు ఒక్క మాల తిప్పి చుట్టూ చూస్తారు సగర్వంగా, చేశాను కదా అని. అందుకే మాటి మాటికి ఉపాసకులకి హెచ్చరిక ఏమిటంటే అహంకారం రానివ్వద్దు. తానొక్కడనే ఏదో యోగాల్లోకి వెళ్ళిపోతున్నాను, మిగిలిన వాళ్ళు పనికిరాని వారిని భావం రావచ్చు.
వస్తుంది సహజం, ఎవరికి ఏది చేసినా వస్తుంది. కానీ అదే సమయంలో అమ్మ సహాయం వల్లే చెయ్యగలిగానని భావం ఉంటే అహంకారం రాదు. అమ్మ దయ వల్లే చేయగలుగుతున్నాం, అందుకు నువ్వు అనుకూలిస్తే కానీ చేయలేని తల్లి, అందుకే సహాయం కురుమే దేవి. పైగా యథాశక్తి ప్రకర్తవ్యో నియమో వ్రతహేతవే, వ్రత నియమములు వారి వారి శక్తి అనుసారం పెట్టుకోవాలి. ఇది వివరించారు ఇక్కడ. పశ్చాత్ పూజా ప్రకర్తవ్య విధివన్ మంత్రపూర్వకం, పూజ ప్రధానంగా చేసుకోవాలి. నవరాత్రులకు పూజ ప్రధానమన్నారు, జపహోమాదులు అంగములు అని చెప్పబడుతున్నాయి. అందుకే పూజ ప్రధానంగా జరగాలి. పైగా అమ్మవారిని ఆరాధించేటప్పుడు చందనాగుర కర్పూర కుసుమై సుగంధిభిహి, వీటితో ఆరాధించడం ఒకటి. రకరకాల కుసుమాలతో ఆరాధించాలి. ఈ కుసుమాల పేర్లు చాలా చెప్పారు. మందారక రజాశోక చంపకై కరవీరకై మాలతి బ్రహ్మకా పుష్పైస్తదా బిల్వదళై శుభై ఇత్యాదులు చాలా వివరించారు. ఈ విధంగా అమ్మవారు ఆరాధన చేయడం. త్రికాలం పూజన నిత్యం, త్రికాల పూజ చేయాలి. నానా ద్రవ్యేర్ మనోహరైహి. దీని గురించి మనకి ఇతర శాస్త్రములు కూడా ఎందుకు కూడా చెప్తున్నారు ఏంటంటే త్రికాల పూజ అయినా చేయాలి, లేదా కాలద్వయ పూజ అయినా చేయాలి అన్నారు. అందులో ఒక పూజ సంక్షిప్తంగా చేసుకున్నా ఒక పూజ విశేషంగా చేయడం అనేది ప్రధానం. ఆ సమయంలో గీత వాదిత్ర నృత్తైశ్చ కర్తవ్యశ్చ మహోత్సవ, ఉత్సవంలా చేయాలి, అంటే వేడుకగా చేయాలి. అమ్మవారు ఉన్నారు అని ఆనందంగా ఆరాధనగా గీతవాదిత్రములతో చేయాలి. ఆ చేసేవాడు నిత్యం భూమౌచ శయనం, భూశయనాన్ని పాటించాలి. అలాగే కుమారీ పూజ ఒకటి దీనిలో ప్రధానంగా చెప్పబడుతున్నది. ఈ కుమారిక అనగా బాల్యదశలో కౌమార దశలో ఉన్న స్త్రీలని ఆరాధించడం అనేటువంటిది చూపిస్తున్నారు ఇక్కడ. ఇందులో ఆరాధించేటప్పుడు రెండవ ఏటి నుంచి అమ్మాయిని ఆరాధించవచ్చు అన్నారు. అంతేగాని ఏకవర్షాన కర్తవ్య, ఒక్క ఏడాది వయస్సున్న అమ్మాయిని పూజకు నియోగించరాదు. అందుకు రెండవ వయస్సు నుంచి కుమారికాత్ సా ప్రోక్త ద్వివర్షాయా భవేదిహ, అక్కడి నుంచి క్రమంగా పది ఏళ్ల వరకు రెండు మూడు నాలుగు అక్కడి నుంచి వస్తే తొమ్మిది అవుతాయి సరిగ్గా. అలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క వయస్సులో ఉన్న అమ్మాయినైనా ఆరాధించడం అనే పద్ధతి చూపిస్తున్నారు. ఈ కుమారికా పూజలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క పేరుతో ఆరాధన చేయాలట. ఇవన్నీ చేసినా చేయకపోయినా ఇప్పుడు వింటూ ఉంటే చేసినటువంటి ఫలం కూడా లభిస్తున్నది. ఎందుకంటే పురాణముల యందు ప్రసిద్ధి ఏంటంటే కొన్ని విధానాలు చేయగలిగే వాళ్ళు చేస్తున్నారు, చేయలేని వాళ్ళు శ్రవణం చేతనే స్మరణం చేతనే అందులో కొంత ఫలాన్ని పొందగలరు. కనుక భావనాత్మకంగా ఇక్కడ మనం ఆ తొమ్మిది పేర్లు కూడా విని ధన్యులమైపోదాం. వివరిస్తున్నటువంటిది ఇక్కడ ప్రధానంగా రెండేండ్లు గలదాన్ని కుమారిక అంటారు, మూడేళ్లు కల అమ్మాయిని త్రిమూర్తి, నాలుగేళ్ల వయసులో కళ్యాణి, ఐదేళ్ల వయసులో కాళిక, ఏడేండ్లలో చండిక, ఎనిమిదేళ్లది శాంభవి, తొమ్మిదేళ్లది దుర్గా, పది ఏళ్లది సుభద్ర. అంతే. ఆ పైన ఎక్కువ ఏండ్లు కలిగింది కుమారికా పూజకు పనికిరాదు. ఇది వివరిస్తున్నారు. పదేళ్ల వరకే వివరించారు.
పైగా ఒక్కొక్క పూజకి ఫలాన్ని చూపిస్తున్నారు. కుమారికని పూజిస్తే అంటే రెండవ ఏడున్న అమ్మాయిని పూజించినట్లయితే అమ్మ అమ్మ భావనతో వాళ్ళకు దుఃఖదారిద్ర్య నాశనము, శత్రుక్షయము, ఆయుష్షు, బలము, ధనములు వృద్ధి చెందుతాయి. త్రిమూర్తి అనబడే అమ్మవారిని పూజించితే పుత్రపౌత్రాభివృద్ధి, ఆయుర్వృద్ధి, ధనధాన్య సమృద్ధి లభిస్తాయి. త్రివర్గ ఫలప్రాప్తి అంటే ధర్మార్థ కామములు లభిస్తాయని ఇలాగా ఒక్కొక్క కన్యకా పూజకు ఒక్కొక్క విశేషాన్ని చెప్తున్నారు. పైగా నవరాత్రుల్లో మరీ అష్టమి పూజ చాలా విశేషమని వివరిస్తున్నారు ఇక్కడ. పురా అష్టమ్యాం భద్రకాళీ దక్షయజ్ఞ వినాశిని. ఈ అష్టమి నాడే వీరభద్రుడితో పాటు భద్రకాళి ఆవిర్భవించిందట. అందుకే అష్టమి వీరభద్రునికి భద్రకాళికి చాలా ప్రధానం. అందుకు ఆ రోజున అనేక కోట్ల యోగిని శక్తులతో భద్రకాళి ఆవిర్భవించింది కనుక అష్టమి పూజ విశేషంగా వివరించారు ఇక్కడ. అందుకే అష్టమికి ప్రాధాన్యమన్నారు. అదేవిధంగా సప్తమ్యాంచ, దానికి మునుపు వచ్చే సప్తమి, దానికి తర్వాత వచ్చే నవమి, ఈ మూడు కూడా విశేషములే. ఇలా త్రిరాత్ర వ్రతం అవుతున్నది. నవరాత్రులు చేయలేని వారు త్రిరాత్రములైనా చేయాలి. నవరాత్ర నియమములన్నీ త్రిరాత్రాల్లో చేయడం కూడా విశేషమే. వ్రతాని యాని చాన్యాని దానాన వివిధాని చ నవరాత్ర వ్రతస్యాస్య నైవ తుల్యాని భూతలే. ప్రపంచంలో ఎన్నో వ్రతాలున్నాయి, ఎన్నో రకాల క్రియలున్నాయి. అవన్నీ కూడా నవరాత్ర వ్రతంతో పోలిస్తే వాటికి దానికి సమానం కూడా కావు సుమా అన్నారు ఇక్కడ. అందుకే నవరాత్ర వ్రతం అన్ని వ్రతముల కంటే శ్రేష్టమైనది. ధనధాన్యప్రదం, అన్నీ ఇవ్వగలిగింది. విద్యార్థులకి, ధనార్థులకి, ఆయుష్కామార్థులకి అందరికీ ముఖ్య నవరాత్ర విధానం. ఎవరైనా ఈ లోకంలో మనకు దుఃఖితులైన వారు, బాల్యం నుంచి అనేక దురదృష్టాలకు లోచుకున్న వాళ్ళు, సౌభాగ్యాలకి నోచుకోని వారు కనిపిస్తే ఒక్కడు అర్థం చేసుకో, వీరు గత జన్మల్లో అమ్మవారిని ఆరాధించలేదని అర్థం చేసుకో అన్నాడు. ఒకటే మాట ఇక్కడ. అమ్మవారిని ఆరాధన చేసిన వారికి ఈ జన్మ కాదు కదా, ఏ జన్మలోనైనా సౌభాగ్యానికి లోటుండదు. ఇది తెలుసుకోవాల్సినది. పైగా నవరాత్ర వ్రతాన్ని ఎవడు వ్యర్థం చేసుకుంటున్నాడో వాడు బ్రతికు ఉన్నా మరణించిన వాడితో సమానమన్నారు. అంటే అర్థం, అమ్మవారిని పూజించినంత మాత్రాన వ్యర్థమేనండి అంటే పూజించకపోతే అమ్మవారు శపిస్తారా? అది కాదు అర్థం ఇక్కడ. వీడికి దౌర్భాగ్యాలు ఎలాగో ఉన్నాయి, వచ్చి తీరతాయి. అమ్మవారిని ఆరాధన చేసినట్లయితే అవన్నీ తొలగిపోతున్నాయి. అందుకే మానవ జన్మ పొంది కూడా మనకు ఋషులు దయతో ఇలాంటి మార్గాలు చెప్పినా కూడా వాటిని అనుసరించకుండా గడిపివేస్తే అది వ్యర్థం.